మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వచనాలు చదువుకున్నాం. అలాగే ఏడో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు మనం చదువుకుని ఉన్నాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నాజీరు వ్రతము చేసేటటువంటి వారు వారు మొక్కుకొని ఉన్నారు గనుక వారు కలిమి కొలది దేవునికి ఇవ్వాలి అని చెప్తున్నాడు. నాజీరైనటువంటి వ్యక్తిని అతను మొక్కుకున్నటువంటి మొక్కుబడులు ఎలా చెల్లించాలో కూడా మోషే, అహరోను, అహరోను కుమారులకు దేవుడు తెలియపరిచినట్టుగా మనకు కనపడుతుంది. అయితే మోషేకును అహరోను వారి కుమారులకును ఈ నాజీరు వ్రతము చేయవారిని ఎలా దీవించాలో కూడా దేవుడు చెప్పాడు. చూడండి, నాజీరు వ్రతము చేసేవారినే కాదు, ఇజ్రాయేల్ ప్రజలను కూడా ఎలా దీవించాలో, ఈ బ్లెస్సింగ్స్ ఎలా ఉండాలో చెప్తున్నాడు, దేవుడు నేర్పుతున్నాడు. చూడండి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానం కలుగు చేయునుగాక. ఇప్పుడు ఎప్పుడు ఇస్తాం ఈ దీవెన? లూథరన్ చర్చిలో, ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చిలో ఏం జరుగుతుందంటే ఈ బ్లెస్సింగ్ లాస్ట్లో ఇస్తారు. దేవుడు కూడా ఇజ్రాయెల్ను ఎలాగూ దీవించు అని ఆయన చెప్పాడు. కాబట్టి ఆయన నేర్పాడు, అహరోనికి నేర్పాడు, అహరోను పిల్లలకు నేర్పాడు. అలాగే మోషే కూడా ఇలాంటి బ్లెస్సింగ్ మీరు ఇవ్వాలి అని చెప్పాడు. చూసారా, లూథరన్ చర్చ్లో బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మీరు గమనించండి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున అనేది మనకి పత్రికల్లో చూస్తాం. అలాగే ప్రసంగానికి ముందు ఇచ్చే దీవెన పత్రికల్లో చూస్తాం. ప్రసంగం తర్వాత ఇచ్చే దీవెన పత్రికల్లో చూస్తాం. అలాగే చివరిలో ఇచ్చే దీవెన మనం ఇదిగో సంఖ్యాకాండంలో చూస్తున్నాం ప్రియులారా. కనుక ఈ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా బైబిల్లో నుండి తీసుకున్నాయి కానీ సొంతగా సృష్టించుకున్నాయి కావు. ఇది మీరు జ్ఞాపకం చేసుకోండి. బైబిల్లో నుంచి తీసుకొని లూథరన్ సంఘం, బ్యాప్టిస్ట్ సంఘం, సిఎస్ఐ సంఘం వాడుకుంటుంది. సొంత బ్లెస్సింగ్స్ లేవు. బైబిల్లో దేవుడు ఏదైతే చెప్పాడో ఆ దీవెనలే ఇచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. ఇజ్రాయెల్ ప్రజలను ఆ రీతిగా ఆశీర్వదించినట్టుగా కనపడుతుంది. చూడండి, ఇరవై ఏడవ వచనంలో చెప్తాడు, అట్లు వారు ఇజ్రాయెల్ మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
చూసారా, దేవుడు ఎంత చక్కగా చెప్పాడో, నా నామమును ఉచ్చరించుట ద్వారా నేను వారిని ఆశీర్వదిస్తాను. యాజకుడు ఇలాంటి దీవెనలు ఇవ్వాలని చాలా చక్కని వర్తమానం తెలుసుకోండి ప్రియులారా. ఈ దీవెన ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకోండి. మనం లాస్ట్లో ఇచ్చే దీవెన, కాపరి ఇచ్చే దీవెన ఎక్కడి నుంచి తీయబడింది? సంఖ్యాకాండం ఆరో అధ్యాయం చివరి వచనాల నుంచి తీయబడింది. అర్థమైంది కదా ఇప్పుడైనా మీకు? అలాగే ఏడో అధ్యాయం మొదటి వచనానికి వెళితే, మోషే మందిరమును నిలవబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించాలి. దాని ఉపకరణములన్నిటినీ, బలిపీఠమును, దాని పాత్రలన్నిటినీ చేయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబముల్లో ప్రధానులను గోత్ర ముఖ్యులను లెక్కింపబడిన వారి మీద అధిపతులనైన ఇశ్రాయేలులోని ప్రధానులు అర్పణములు తెచ్చిరి. చూసారా? కనుక వాళ్ళందరూ ప్రధానులు ఏం చేశారంటే దేవుని దగ్గరికి అర్పణలు తీసుకుని వచ్చారంట. ఈయన కూడా వస్తువులన్నిటినీ ఏం చేశాడు? తయారు చేయించి ప్రతిష్ఠించాడు దేవునికి. చూసారా? వారు ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పునను, ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను ఆరు ఆరు గూడు బండ్లను, పన్నెండు ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకుని వచ్చిరి. వారు ఆ మందిరము ఎదుటికి వాటిని తీసుకొని వచ్చిరి అని చెప్తున్నాడు. చూసారా అండి? కనుక ఎంతో ఘనంగా ఉంది ఓల్డ్ టెస్టిమెంట్ ప్రియులారా. వాళ్ళు వాళ్ళ పరిస్థితులు, వాళ్ళు ఇచ్చే విధానం, వాళ్ళు దేవునితో నడిచిన విధానం చాలా గొప్పగా ఉంది. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసయ్య మన కృపాకాలం ఇచ్చిన సరైనటువంటి నడిపింపు లేకుండా మనం ఉంటున్నాం. మన ఇష్టానుసారంగా మనం నడవటానికి ప్రయత్నిస్తాం కానీ దేవుని ఇష్టానుసారంగా నడవాలనేటటువంటి ప్రయత్నాన్ని మనం చేయటం లేదు. అందుకనే మనం నిత్య జీవాన్ని కోల్పోతున్నాము. నిత్య జీవాన్ని మనం అందుకోవాలంటే తప్పకుండా మనలో ప్రార్థన ఉండాలి, మనలో విజయం ఉండాలి, మనలో వాక్యం అనేటటువంటి దేవుని కాంతి మన హృదయాల్లో ఉండాలి పిల్లలు. కనుక వాక్యాన్ని ధరించుకొని మీ హృదయాలను వెలిగించుకొని ముందుకు నడవండి. యేసుక్రీస్తు ప్రభు మీ హృదయంలో ఉండేటట్టుగా చూసుకోండి. అప్పుడు తప్పకుండా మీరు రక్షణ పొందుతారు. అట్టి రక్షణ మీరు పొందుకోవడానికి దేవుడు తోడే నడిపించునుగాక. ఆమేన్.